పాపాత్ముండను పాప పుణ్యగతులే బాడించలేదెందునా రూపం బేగద రేపు మాపునను వారించంగలేరెవ్వరున్ కాపాడంగను నీకు తప్పదుగా తర్కంబేల నా తప్పిదంబొప్పే నీకడ వెంకటాద్రి నిలయ పద్మావతి వల్లభ. సంకటములరించి వెంకటాద్రి నివాస, సంపదలను ప్రసాదించు పద్మావతి ప్రాణనాథ, పాప పుణ్య విచక్షణ లేక మౌఢ్యంతో వివేకహీనుడనై సంచరించిన పాపాత్ముడను నీ కుమారుడనైన నన్ను కాపాడుడి నీకు తప్పదు కదా. సంకల్పం బిల నీదనే దలచి నా శాంతంబు నీ వండగా నాకున్నావని మెండుగా తలపు నా నిండైన నీ రూపమందే కనిపించంగా చూడగా శతకమంతా నీవు నాకాబలంబే కల్పించవా శ్రీ వెంకటాద్రి నిలయ పద్మావతి వల్లభ. సంకటములు హరించి వెంకటాద్రి నివాస, సంపదలను ప్రసాదించు పద్మావతి ప్రాణనాథ, సంకల్ప వికల్పములు నీవే, అణువు నుండి బ్రహ్మాండము వరకు సర్వవ్యాపకుడవు నీవే, నా శతకములో విస్తరించి నాకు శక్తిని ప్రసాదించినది నీవే. తత్యంతంబు భవాంబుధిన్ మదిన్ నిన్ను ధ్యానమే చేయగన్ సంతోషంబున కష్టముల్ని మరుపా సౌఖ్యంబులిచ్చేవు నా శాంతం బిల్వగా ఏడు కొండల నివాస శ్రీనివాసాన సంప్రీతొందేవుగా వెంకటాద్రి నిలయ పద్మావతి వల్లభ. సంకటములు హరించి వెంకటాద్రి నివాస, సంపదలను ప్రసాదించి పద్మావతి ప్రాణనాథ, భవ సాగరములో మదిలో నిన్ను ధ్యానించి స్మరించిన కష్టములను మరిపించి సౌఖ్యములు ఇచ్చేవు ఏడుకొండలవాడా అని ప్రీతితో పిలువగా కాపాడేవు. విశ్వంబంతయు ఖచ్చితంబగునే విశ్లేషించగా పృథ్వీ సదృశ్యం మందున దేటదెల్లమగు నందా సూర్యు చుట్టంగా ఆకాశం మందున చూడరేయి పగలేగా తీపి చేదన్న దల్పా సృష్టందున వెంకటాద్రి నిలయ పద్మావతి వల్లభ. సంకటములరించి వెంకటాద్రి నివాస, సంపదలను ప్రసాదించు పద్మావతి ప్రాణనాథ, విశ్వంలో దృశ్యమానమైనది అదృశ్యమైనది నీవే. జగతిలో పగలు రేయి వలనే కష్టములు తీపి చేదులు నీ సృష్టే. మాధుండైతిని జన్మనందు నిలుపమ్మ శ్రీహరందే మతమ్మ దీనుండ జగంబునుండ గనవమ్మ తల్లి కామేశ్వరి. నాథుండే గద నీకు శ్రీహరి నిన్నే నమ్మేను జేరంగా నీ పాదాలందున వెంకటాద్రి నిలయ పద్మావతి వల్లభ.
సంకటములు హరించు వెంకటాచల నివాస, సంపదలను ప్రసాదించు పద్మావతి ప్రాణనాథ, పూర్వజన్మ సుకృతం వల్ల మధ్వుడనై జన్మించితిని. శ్రీహరిపై చిత్తము నిలుపు శక్తిని అనుగ్రహించు తల్లి కామేశ్వరి, నీ పాదాలను చేరగా నిన్ను నమ్మినాను. తండ్రికి నా గురించి తెలియజేయమ్మా.